ఒకానొక దట్టమైన అడవిలో నీలిరంగులో అందమైన సరస్సు ఉండేది. అందులో రకరకాల చేపలు, కప్పలు మరియు ఒక తెలివైన పీత ఎంతో కాలంగా కలిసిమెలిసి జీవించేవి. అదే సరస్సు ఒడ్డున ఒక తెల్లటి కొంగ నివసించేది. కాలంతో పాటు ఆ కొంగకు వయసు పైపడింది. మునుపటిలా వేగంగా ఎగిరి చేపల్ని పట్టుకునే శక్తి దానికి లేదు. ఆకలితో అలమటిస్తున్న ఆ కొంగ కష్టపడకుండా రోజూ కడుపు నిండా ఆహారం దొరకాలంటే ఏదైనా ఉపాయం ఆలోచించాలి అని నిర్ణయించుకుంది. ఒకరోజు ఉదయం కొంగ సరస్సు ఒడ్డున నిలబడి కళ్ళు మూసుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ విచారంగా నటించడం మొదలుపెట్టింది. అది గమనించిన పీత దాని దగ్గరికి వెళ్ళి,
ఏమైంది కొంగ మామ, ఈరోజు చేపల్ని వేటాడకుండా ఇలా ఏడుస్తున్నావు
అని అడిగింది. కొంగ ఇలా అంది.
అయ్యో పీత నాయనా, ఇన్నేళ్ళుగా మీతో కలిసి ఉన్నాను. ఇప్పుడు మీ అందరికీ రాబోయే ప్రమాదాన్ని తెలుసుకుని బాధ వేస్తుంది. జ్యోతిష్యులు చెప్పిన ప్రకారం వచ్చే 12 ఏళ్ల పాటు వర్షాలు కురవంట. ఈ సరస్సు త్వరలోనే ఎండిపోతుంది. అప్పుడు మీ అందరూ నీరు లేక చనిపోతారు
అని అబద్ధం చెప్పింది. ఈ మాట విన్న చేపలు కప్పలు భయంతో వణికిపోయాయి.
మమ్మల్ని కాపాడు కొంగ మామ, ఏదైనా దారి చూపించు
అని వేడుకున్నాయి. అప్పుడు కొంగ తన అసలు ప్లాన్ బయటపెట్టింది.
ఇక్కడికి కొంచెం దూరంలో ఒక పెద్ద సరస్సు ఉంది. అందులో ఎప్పుడూ నీరు నిండుగా ఉంటుంది. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని ఒక్కొక్కరిగా నా నోటితో పట్టుకొని అక్కడికి చేరవేస్తాను
అని నమ్మించింది. అమాయకపు చేపలు కొంగ మాటలు నమ్మి తమను తీసుకువెళ్ళమని పోటీ పడ్డాయి. రోజు కొంగ కొన్ని చేపలను నోటితో పట్టుకుని ఎగిరిపోయేది. కానీ అది వాటిని మరో సరస్సుకు తీసుకెళ్లకుండా దగ్గరలోని ఒక పెద్ద బండరాయి మీద పడేసి తినేసేది. కొద్ది రోజులకు పీత వంతు వచ్చింది.
ఈ రోజు నన్ను తీసుకెళ్ళి కొంగ మామ
అని పీత అడిగింది. కొంగ మనసులో
రోజు చేపలే తింటున్నాను, ఈ రోజు పీత మాంసం రుచి చూస్తాను
అని సంతోషపడి పీతను తన మెడపై కూర్చోపెట్టుకుని ఎగిరింది. ఆకాశంలో ఎగురుతూ ఉండగా పీత కిందకు చూసింది. అక్కడ ఒక పెద్ద బండరాయిపై కుప్పలుగా ఉన్న చేపల ఎముకలు కనిపించాయి. వెంటనే పీతకు కొంగ మోసం అర్థమయ్యింది.
మామ, సరస్సు ఎక్కడా? ఈ ఎముకలు ఎవరివి
అని అడిగింది. కొంగ పీతతో ఇలా అంది, మరో సరస్సు ఏదీ లేదు. మిమ్మల్ని తినడానికే నేను ఈ నాటకం ఆడాను. ఇప్పుడు నిన్ను కూడా ఈ బండరాయిపై వేసి తినేస్తాను అని చెప్పింది. అప్పుడు పీత ఏమాత్రం భయపడకుండా తన పదునైన కాలుతో కొంగ మెడను గట్టిగా బిగించింది. కొంగ ఊపిరాడక కిందన పడి చనిపోయింది. పీత నెమ్మదిగా తిరిగి సరస్సుకు వచ్చి అందరికీ నిజం చెప్పింది.
నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు.